ప్రజల అవసరాలకు తగినట్లుగా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేలా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి gottipati ravikumar అన్నారు. ప్రకాశం కనిగిరిలో డెబ్బై సెంట్ల విస్తీర్ణంలో మూడు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వ్యయంతో thirty three by eleven K V విద్యుత్ సబ్స్టేషన్ నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేశారు. నాలుగైదు నెలల్లోనే సబ్స్టేషన్ నిర్మాణాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. కార్యక్రమానికి మంత్రి డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యేలు నరసింహారెడ్డి, నారాయణరెడ్డి హాజరయ్యారు.
తమేవ విద్వానమృతయః భవతి నాన్యః పన్థా విద్యతే జనాయ అజాయమానో మృదా
ప్రజాపతి గర్భే అంతః ఆదిత్యవర్ణస్తమసస్సుపానే రూపాని చిత్యధీరః కృత్వా అభివదన్యదాస్తే పురస్తాద్యముదాజహాన
నామాని కృత్వాభివదన్యదాస్తే ధాతా పురస్తాద్యముదా సార్ సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి. చతస్రః తమేవ విద్వానమృతయః భవతి నాన్యః పన్థా విద్యతే జనాయ అజాయమానో.
ప్రజాపతి గర్భే అంతః.